అది మొదలుకొని ఆ యొక్క బ్రాహ్మణుడు ప్రతి నెల Satyanarayana Swamy వారి యొక్క వ్రతాన్ని చేస్తూ కాలాన్ని సంతోషంగా, జీవితాన్ని సంతోషంగా గడుపుతున్నవాడాయన. ఒకనాడు ఒక కట్టెలు కూడా వాడు తన దగ్గరికి వచ్చి ఈ విధంగా అడుగుతున్నవాడాయన, తండ్రి సత్యనా ఓయి దేవదేవ, ఓయి బ్రాహ్మణోత్తమ, ఈ యొక్క పూజ ఏమి అంటారు? ఈ పూజ ఏం ఫలం ఇస్తుంది? ఈ పూజ ఎలా చేస్తారు అని ఆ యొక్క బ్రాహ్మణుడిని కట్టెలను కూడా వాడు కూడగా, అప్పుడు ఆ యొక్క బ్రాహ్మణుడు, ఓయి ఇది సత్యనారాయణ వ్రతము, ఈ వ్రతమును చేసుకున్న వారికి సమస్తమైనటువంటి కోరికలు మనోభీష్టములు అన్ని నెరవేరుతాయని చెప్పి వ్రతములు చేయ విధానం కూడా ఆ యొక్క బ్రాహ్మణుడికి ఎరిగించేవాడాయన. అందరికీ చాలా సంతోషించిన వాడి స్వామివారికి నమస్కారం గావించుకొని ఆ యొక్క ప్రసాదము స్వీకరించి భోజనం చేసి ఇంటికి వెళ్ళిపోయిన వాడాయన. అప్పుడు ఆ యొక్క బ్రాహ్మణుడు చెప్పినటువంటి Satyanarayana Swamy వారి యొక్క వ్రతాన్ని తాను కూడా అనగా కట్లం కూడా వాడు కూడా వ్రతాన్ని చేసుకోవడానికి నిశ్చయించుకున్న వాడి, తండ్రి సత్యనారాయణ ప్రభు, ఈనాడు నేను కట్టెలు అమ్మగా వచ్చిన ధనాన్ని కూడబెట్టుకొని నీ యొక్క వ్రతాన్ని చేసుకుంటాను అని స్వామివారు చెప్పగా, స్వామివారి యొక్క దివ్య అనుగ్రహం చేత అందరూ ఆ యొక్క కట్టెలు అమ్ముకోవడానికి కట్టెలు కూడా వాడు బయలుదేరిన వాడు. ఆయన ఒక పట్టణం వెళ్ళి వెళ్ళిన తర్వాతనే ఆ యొక్క దేవదేవుడి యొక్క దివ్య అనుగ్రహం చేత ఆ యొక్క కట్టెలు గంధం చెక్కలుగా మారి ఆ యొక్క ప్రాంతమంతయు ఆ సుగంధ ద్రవ్య వాసనంతయు వెదజల్లగా అక్కడ అందరూ వచ్చి ఆ యొక్క గంధం చెక్కలను తీసుకోగా అనేకమైనటువంటి ధనం ఇచ్చి తీసుకోగా అతను అందరూ చాలా సంతోషించిన వాడి, దేవదేవుడి యొక్క దివ్యానుగ్రహం చేత నాకు ఇలాంటి ధనం వచ్చిందని స్వామివారికి నమస్కారం గావించుకునేవాడి. చాలా స్వామివారి యొక్క నమస్కారం గావించుకుని అనేకమైనటువంటి వస్తువు సామాగ్రి తీసుకుని వచ్చి బ్రాహ్మణుణ్ణి బంధువులను అందరినీ ఆహ్వానించుకొని సత్యనారాయణ స్వామి వారి యొక్క దివ్య వ్రతాన్ని చేసిన వాడాయనట. ఆ దేవదేవుడి యొక్క దివ్య అనుగ్రహం చేత తనకున్నటువంటి సమస్తమైనటువంటి బాధలంతయో విముక్తి గావించుకున్న వాడే అనేక ఐశ్వర్య సంప్రాప్తంగా ఉండి అంతిమ స్వర్గలోక ప్రాప్తిని పొందిన వాడాయనట. Satyanarayana Swamy వ్రతకథాయామితి ద్వితీయోధ్యాయ సమాప్త. బోలో సత్యనారాయణ భగవానికి, గోపాలకృష్ణ భగవానికి.
జై. జై.
గోవింద.
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
వెంకటరమణ గోవింద గోవింద.
తిరుపతి ఏమంటారు? ఓన్లీ గోవింద.
గోవింద.
ఏ గుడికైనా సరే నామస్మరణ అనేది చాలా అంటే చాలా అంటే అదొక ఆయుధం అన్నట్టు. మీరు గరికపాటి గారి ప్రవచనాలు వింటారా?
దాంట్లో వారు చెప్తారు నామస్మరణ అనేది ఏంటి, ఒక ఆయుధం. మీ దగ్గర ఒక శస్త్రాస్త్రాలు ఉన్నాయి అన్నట్టు. ఇక ఇక పూర్వకాలంలో అర్జున అర్జున దగ్గర, కర్ణుడి దగ్గర, అందరి దగ్గర ఉన్న అస్త్రాలు మీ కలియుగంలో మీ దగ్గర ఉన్నాయి అన్నట్టు. నామస్మరణ అనేది మీ దగ్గర ఉంటే ఎలాంటి ఇబ్బందులు రావు.
అంటే ఎక్కడ ఏ టెంపుల్ పోతే ఆ- అదే నామస్మరణ.
మళ్ళీ ఇంటికి వస్తామా, ఒకటి ఏదో ఒకటి అనుకోవాలి.
ఉమ్.
అయితే శ్రీమాత్రే నమః ఏదో ఒకటి, మీరు ఏమైనా సరే శివ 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 అన్నా సరే ఏదో ఒకటి నామస్మరణ చేస్తే చాలంతే, భగవంతుడు చూసుకుంటాడు.
శివ.
రైట్, మళ్ళీ అక్షంతలు పట్టుకోండి.